మస్తాన్ రావు గారు, మనకి ఫోన్ లైన్ లో సుందరపు విజయ్ కుమార్ గారు ఉన్నారు, Yelamanchili Janasena M L A. Very good morning Vijay Kumar గారు.
గుడ్ మార్నింగ్ అండి.
After long time Vijay Kumar గారు, ఆఫ్టర్ ఎమ్మెల్యే అయిన తర్వాత ఇదే ఫస్ట్ టైం కాబట్టి first of all congratulations.
Thank you madam. Thank you.
Vijay Kumar గారు, Pawan Kalyan చాలా దూకుడుగా ముందుకెళ్తున్నారు. అధికారంలోకి ఒక్కసారి నాకు గెలిపించండి, నేనేంటో చూపిస్తా అన్న దగ్గర నుంచి డిప్యూటీ సీఎం అయ్యి ఈరోజు ప్రతి విషయంలో కూడా ఎవరికి ఏది వచ్చినా, లేదంటే అటు సభలకు వెళ్తున్న సమయంలో కూడా దారిలో ఎవరైనా మాట్లాడినా ఏం చేస్తున్నా ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే బోట్ ఇష్యూ వచ్చేటప్పటికి ఎందుకు ఇదంతా జరుగుతోంది, అధికారులు పట్టించుకోవట్లేదని కానీ అధికారులు స్పందించట్లేదని కానీ ఇవన్నీ కూడా వినడం, అక్కడ వెళ్ళి సీజ్ the ship అన్నా సరే చేయకపోవడం, ఇవన్నీ దేనికోసం అనుకోవచ్చు? యాక్షన్ ఎక్కడి నుంచి తీసుకుంటారు, ఎప్పటి నుంచి తీసుకుంటారు?
ముందుగా మీకు అలాగే అందరికీ నమస్కారం అండి. I news వీక్షకులు అందరికీ నమస్కారం మేడం. ఒకటి దూకుడు అనేది కాదు మేడం, వాస్తవానికి ఆయన ఎంటైర్ ఆయన లైఫ్ స్టైల్ చూస్తే ఎప్పుడైనా సరే అన్యాయం జరిగినప్పుడు, ఎవరికైనా నష్టం జరిగినప్పుడు, ఈ దేశానికి నష్టం జరిగినప్పుడు డెఫినెట్ గా ఆయన అలాగా ఆయన వరకు వస్తే మాత్రం ఊరుకోరు మేడం, బయటకు వచ్చే మాట్లాడతారు. ఆ తత్వమే ఈరోజు రాజకీయాల్లోకి తీసుకొచ్చింది ఆయన్ని. అయితే రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కూడా మేము ఎప్పుడైతే మేము అధికారం లేనప్పుడు కూడా మేము అనేక సమస్యల మీద మేము పోరాటం చేశాం. ఈరోజు అధికారం ప్రజలు ఇచ్చిన తర్వాత అది మా బాధ్యత. ఏదైతే సమస్య ఉందో ఆ సమస్య వాటిని క్లియర్ చేయడం, దాన్ని కరెక్ట్ చేయడం అనేది మా బాధ్యత అండి. అయితే ఇక్కడ ఏమవుతుందంటే ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం, అంటే ఒక దశాబ్ద కాలం లేకపోతే ఒక ఐదు సంవత్సరాలు లేకపోతే ఇంకొకటో ఏం చేశారు, లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఏం చేశారు వీళ్ళు వీళ్ళు ఒక సిస్టమ్ ని అడాప్ట్ చేసుకుంటూ కూర్చున్నారు. ఎన్ని అన్ని సిస్టమ్స్ ని చెడగొట్టి వాళ్ళకు అనుగుణంగా కొన్ని సిస్టమ్స్ ని తయారు చేసుకున్నారు. ఇవి గత నాలుగైదు సంవత్సరాల నుంచి కంటిన్యూస్ గా అధికారులు కానీ అక్కడున్న అక్కడున్న పరిస్థితులు కానీ ఇవన్నీ కూడా వాళ్ళ చేతుల్లో పెట్టుకొని ఎవరు వచ్చినా కూడా ఆఖరికి ఈ భారతదేశంలో బతకాలంటే, ఈ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బతకాలంటే ఎవరైనా వాళ్ళ వాళ్ళ వాళ్ళకు అనుగుణంగానే ఉంటేనే బతకగలం. చట్టాలు, రాజ్యాంగం ఇవన్నీ కూడా అతీతం అనేటట్టు ప్రవర్తించారు. ఇందులో భాగమే అనేకమైన సందర్భాలు మనకి మనం చూసాం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఇప్పుడు వచ్చిన తర్వాత కూడా స్టిల్ వాళ్ళు కంటిన్యూ చేయటానికి ఇంకా ట్రై చేస్తానే ఉన్నారు. వాళ్ళు ఎలా అయిపోయిందంటే అధికారం కోల్పోయినా ఇంకా రాజ్యాంగం మా చేతుల్లోనే ఉంది, మేమేం చెప్తే అదే రాజ్యాంగం, మేమేం చేస్తే అదే ఇది అనే దాని మీద ఉన్నారు. సో ఇవన్నిటి మీద డెఫినెట్ గా మేమైతే ఊరుకునే ప్రసక్తి లేదండి. చట్టం ఏదైతే ఉందో ఆ చట్టరీత్యా అందరూ బ్రతకాల్సిందే.
నిన్న సీఎం డిప్యూటీ సీఎం భేటీ అయింది కూడా ప్రధానంగా దీని గురించి అని చర్చ నడుస్తోంది.
అన్నీ ఉంటాయి ఉంటాయండి,
మీకేమైనా కీ పాయింట్స్ ఏమైనా తెలుసాయా? ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు ఏంటి అనేది?
అన్ని అన్ని ఉంటాయండి. సీఎం, డిప్యూటీ సీఎం అనే వ్యక్తి ఇద్దరు కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నారు ఈ రాష్ట్రాన్ని. ఒకరికొకరు గౌరవించుకుంటూ వెళ్తున్నారు. వాస్తవానికి ముఖ్యమంత్రికి ఉప ముఖ్యమంత్రికి ఉన్న గౌరవమైన రిలేషన్ తో వెళ్తున్నారు. మనం గతంలో కూడా చూస్తాం, ఉప ముఖ్యమంత్రులు నలుగురు అంటే నేను కామెంట్ చేయను కానీ నలుగురు ఐదుని పెట్టుకున్నా కూడా ఉప ముఖ్యమంత్రులు ఎవరో, మంత్రులు ఎవరో, ఎమ్మెల్యేలు ఎవరో, ఎంపీలు ఎవరో, ఎవరు ఎక్కడ పట్టించుకునే నాదుడే లేడు. కానీ ఇప్పుడు మాత్రం ఒక పదవి ఇచ్చారంటే, ఒక మంత్రి పదవి ఇచ్చినా, ఒక ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చినా, ఒక ముఖ్యమంత్రి పదవిలో ఉన్నా అందరికీ ఎవరి రెస్పాన్సిబిలిటీస్ వాళ్ళకి ఉంటూ వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వెళ్తున్న తరుణంలో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఎప్పటికప్పుడు చర్చించుకుని ముందుకెళ్లే పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయి.
నేను పేర్ని నాని మాట్లాడుతూ కూడా అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే సరిగా స్పందించట్లేదు, లేదంటే మాట్లాడడం లేదు, అక్కడ ఉన్నటువంటి మంత్రి రావట్లేదు, డిప్యూటీ సీఎంగా ఆయన శాఖ అంటే ఆయన యొక్క డిపార్ట్మెంట్ కాకపోయినా వెళ్తున్నారు, అక్కడ ఏదో ఉందని చెప్పి హంగామా చేసే ప్రయత్నం చేస్తున్నారు. Can star సంబంధించి కూడా ప్రధానంగా మాట్లాడుతున్నారు. ఎందుకు కేవలం స్టెల్లా మాత్రమే కనిపిస్తోంది, can star ఎందుకు కనిపించట్లేదు?
ఏదండి
ఒక తెర కప్పేశారు దానికి, దానికి కళ్ళు అంటే కళ్ళు మూసుకొని ఉన్నారు, అది కనిపించకుండా. ఆ బోటు సంబంధించి టీడీపీ నాయకుల యొక్క కుటుంబ సభ్యులు ఉన్నారు కాబట్టి దాని వైపు కూడా చూడడం లేదు. మరి ఈ pawan kalyan అటువైపు ఎందుకు చూడట్లేదని చెప్పి క్వశ్చన్ చేస్తున్నారు.
ఏమంటే ఇప్పుడు రెండు మూడు విషయాలు. ఫస్ట్ పేర్ని నాని వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి వాళ్ళు, వీళ్ళందరూ failure candidates. Failure candidates. Perni Nani అనే వ్యక్తి గురించి మాట్లాడడం ఎంత తక్కువ మాట్లాడితే అంత తక్కువ మంచిది.
ఎట్లా ఫెయిల్యూర్ అని ఎట్లా చెప్తారు చెప్పండి ఒక్క మాట.
It's absolutely failure.
అంటే దేని ప్రామాణికంగా?
గత ఐదు సంవత్సరాలు వినండి మేడం, గత ఐదు సంవత్సరాలు వాళ్ళు కేవలం జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి వెనకాతల భజనలు చేసుకోవడానికి మాత్రమే పనిచేశారు తప్పితే నిజమైన ప్రజాస్వామ్యాన్ని రక్షించడం కోసం, అంటే ఒక ప్రభుత్వంలో ఉన్నా ఒక పార్టీలో ఉన్నా మనకంటూ కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. మనం ఒక పార్టీలో ఉన్నాం కదా, ఆ పార్టీలో వ్యక్తి ఎలా చెప్తే అలా చేసుకుంటూ వెళ్ళిపోవాలి, దానికి రాజ్యాంగ వ్యతిరేకంగా, మానవత్వానికి వ్యతిరేకంగా అది అది వెళ్ళిపోవాలి అనుకునే పరిస్థితులు ఏ పార్టీలో ఉండవు. కానీ ఈ పేర్ని నాని, సోకాల్డ్ పేర్ని నాని కానీ, లేకపోతే సోకాల్డ్ అంబటి రాంబాబు కానీ, సోకాల్డ్ కన్నబాబు కానీ, నేను ఓపెన్ గానే చెప్తున్నాను, సోకాల్డ్ కన్నబాబు కానీ, లేకపోతే సోకాల్డ్ ఇంకా ఏ నానినైనా, వీళ్ళందరూ కూడా కేవలం వాళ్ళ కనీసం వాళ్ళ సెల్ఫ్ రెస్పెక్ట్ లో కూడా తాకట్టు పెట్టేసి, వాళ్ళ ఒక వ్యక్తిత్వాల్ని తాకట్టు పెట్టేసి బ్రతికిన బ్రతుకులు అవి. వాళ్ళ కోసం మనం ఎంత తక్కువ మాట్లాడితే అంత తక్కువ అది మంచిదండి. Point number one. రెండు, దానివల్ల ఏమైంది, మానవాళికే ముప్పు వచ్చింది. ఈరోజు క్లైమేటిక్ కండిషన్స్ ప్రాబ్లం వచ్చినాయి, రాజ్యాంగానికి వ్యతిరేకంగా పనిచేశారు, మానవత్వానికి వ్యతిరేకంగా పనిచేశారు.
కానీ వారు అడిగిన ప్రశ్న కదా సమాధానం చెప్పాలి కదా విజయ్ కుమార్ గారు.
అవునా కాదా? మీరు కావాలంటే వినండి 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 మేడం, వినండి ఒక్కసారి. మీరు అలాగని కావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళని చర్చకి రమ్మనండి, ఏదన్నా బయట చర్చకి రమ్మనండి. రాజ్ రాజ్యాంగం ఇచ్చిన హక్కుతో వీళ్ళు పదకొండు మంది అసెంబ్లీకి రావాల్సిన పరిస్థితిలో ఉన్నా అక్కడికి రారు, అక్కడ మాట్లాడరు, బయట మాట్లాడతారు. ఓకే, నేను పేరు నాని పక్కన పెట్టేద్దాం, పేరు నాని పాయింట్స్ పట్టుకుందాం, పేరు నాని ఏదైతే రైజ్ చేశారో ఆ పాయింట్స్ పట్టుకుందాం. వాస్తవానికి ఒక ఆయన అతి కష్టం మీద వెళ్ళాడు. ఈవెన్ డిప్యూటీ సీఎం అయినా కూడా అక్కడికి వెళ్ళడానికి ఆయనకి ఆయనకి టోటల్ గా రిస్ట్రిక్ట్ చేశారు వాళ్ళు. అయినా కూడా వెళ్ళి ఒకటి అక్కడ ఉన్న టైంలో సీఎం గారు ఎవరు రిస్ట్రిక్ట్ చేసింది అందరూ చేశారని చెప్తున్నాను కదా.
ఎవరు రిస్ట్రిక్ట్ చేసింది? ఎవరు ఎవరు ఎవరు
పోర్ట్ అనేది పోర్టే, పోర్ట్ ఎవరి చేతుల్లో ఉందో వాళ్ళు.
దాని గురించి కూడా మాట్లాడారు. ఆపే అధికారం ఇద్దరికి ఉంటుంది, ఆ ఇద్దరు కూడా డిప్యూటీ సీఎంతోనే ఉన్నారు, ఇంకెవరు ఆపుతారని చెప్పి కదా పేరు నాని అడిగింది.
అవునండి, ఎవరు మేడం మాట్లాడేది? ఎవరి చేతుల్లో ఉంది? ఎందుకు అరబిందో వచ్చింది? అరబిందో ఎలా వచ్చేసింది? మధ్యలోంచి ఎలా వచ్చింది? అధికార మార్పిడిగా అవగానే ఎందుకు ఎలా ఎలా ఎంటర్ అయిపోయారు అన్నట్లోకి? ఈ వైజాగ్ లో ఎన్ని వ్యవస్థల్లో ఎంటర్ అయిపోయారు, ఎన్ని సంస్థల్లో ఎంటర్ అయిపోయారు, మొత్తం ఆంధ్రప్రదేశ్ లో ఎన్ని సంస్థల్లో ఎంటర్ అయిపోయారు, ఎలా వచ్చేస్తారు మేడం వీళ్ళందరూ? అవన్నీ అందరికీ తెలుసు. డిస్కషన్ చేసినప్పుడు డిస్కషన్ రైట్. రెండు, ఆయన ఒక ఆయన మేమేమంటున్నాం, ఈ షిప్ ఈ షిప్ అనట్లా, మొత్తానికి ఎంక్వైరీ చేస్తాం. వాళ్ళకి కూడా అన్ని హక్కులు ఉన్నాయి. వాళ్ళు కూడా ఇగో మాకు ఈ వీటి మీద కూడా అనుమానాలు ఉన్నాయి, ఈ షిప్ల మీద కూడా అనుమానాలు ఉన్నాయి, ఈ వెసల్స్ మీద కూడా అనుమానాలు ఉన్నాయని తీసుకురమ్మనండి. తీసుకొచ్చి ఆ ఏదైతే మీరు సహకరించండి, అందరికీ సహకరించండి. మేము మేము కమిటీ వేస్తాం, కమిటీ వేసి ఎంక్వైరీ చేస్తాం, ఎంక్వైరీ కమిటీ వేస్తాం. కమిటీ ముందు మీరు ఇది చేయండి. ఓ ఊరికే అక్కడ ఒక యాభై షిప్లు ఉంటాయి, లేకపోతే ముప్పై షిప్లు ఉంటాయి. ఆ ముప్పై షిప్లు వెళ్ళి తెరలెత్తేసి చూడమని కదా. ఒక షిప్ తెరలెత్తి చూసారో, ఒక ఒక బోటుకి మాకున్న ఇన్ఫర్మేషనో లేకపోతే ఇంకొకటో దీని మీద మేము పూర్తిగా అక్కడికి వెళ్ళడం ఏదో జరిగింది. అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ, అక్కడికి వెళ్ళగానే అది దొరికింది, హండ్రెడ్ పర్సెంట్ దొరికింది. దీని మీద నెక్స్ట్ లెవెల్లోనే మొత్తానికి సీజ్ చేసి మొత్తం అంతా కూడా ఎంక్వైరీ చేసి చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఎంక్వైరీ చేస్తాం. ఎంక్వైరీ చేసి చేసేటప్పుడు మీరు కూడా అదొకటే కాదు, ఇగో ఇది ఉంది అది ఉందని చెప్పండి. చెప్పినప్పుడు తీసుకుని వస్తారు. మీ మీ ఎమ్మెల్యే కదా, మీ ఎమ్మెల్యే మీ ఎక్స్ ఎమ్మెల్యే ఆయన మీద కదా ఆరోపణలు. అక్కడ దందా చేసిందే మీ ఎక్స్ ఎమ్మెల్యే, అక్కడ దందా చేస్తుంది మీ మీ మనుషులు. ఈ ఐదు సంవత్సరాలు కూడా మీ మనుషులే చేశారు.
యాక్షన్ తీసుకోండి అంటున్నారు.
ఇవన్నీ కాకంబుల్ స్టోరీస్. అబ్సల్యూట్లీ తీసుకుంటాం, అబ్సల్యూట్లీ తీసుకుంటాం యాక్షన్. ఇప్పుడు దొంగొచ్చి అలా కాదు మేడం,
ఆరోపణలు చేయడం వరకు కాదు, ఒకరిని టార్గెట్ చేయడం కాదు, యాక్షన్ తీసుకోండి అంటున్నారు క్లియర్ కట్ గా.
ఎవరిని టార్గెట్ చేయలేదు. It is an open thing. మీకు తెలుసు, అందరికీ తెలిసిన విషయమే. pawan kalyan అనే వ్యక్తి ఆయన తప్పు మా సైడ్ జరిగినా అలాగే ఆయన రియాక్ట్ అవుతారు, అవతల సైడ్ జరిగినా రియాక్ట్ అవుతారు. ఏ విషయమైనా సరే ఆయన ఒకేలాగా రియాక్ట్ అవుతారు. ఆయన్ని ఊరికే వీళ్ళందరూ ఏదో వచ్చి ఇప్పుడు గత ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల నుంచి మమ్మల్ని ఇష్టానుసారంగా ఇది చేశారు. చేసిన తర్వాత ఏమైంది ఈరోజు? ఏమైంది? ఇంకా బుద్ధి రాకపోతే ఎలా?
ఇంకా బుద్ధి రాకపోతే ఎలా? pawan kalyan అనే వ్యక్తి చాలా అతీతం అనేది ఇప్పటికైనా తెలుసుకోమంటున్నాను పేరు నాని గారిని కానీ ఈ సో కాల్డ్ రిజెక్టెడ్ పీపుల్స్ అందరినీ తెలుసుకోండి ముందు. pawan kalyan అనే వ్యక్తి వేరు. ఆయన మీరు ఊరికే ఏదో ఉన్న రాజకీయ నాయకుల బురద జల్లుదాం అనుకుంటే కుదరదు అది. ఆయన ఎక్కడైనా సరే నిజాయితీగా నిక్కచ్చిగా నిలబడతాడు. ఆయన ఆయన గురించి కూడా ఆయన నిక్క నిక్కచ్చిగా కరెక్షన్ చేసుకుంటాడు ఎప్పటికప్పుడు. నేను కరెక్ట్ నేను కరెక్టా కాదా అని. మీకు ఆ దమ్ము లేదు, మీ నాయకుడికి ఆ దమ్ము లేదు, మీ నాయకుడికి మీకు చిత్తశుద్ధి లేదు, ఏది లేదు. లేనప్పుడు మీరు ఆరోపణలు చెయ్యాల్సిన చెయ్యొచ్చు, అపోజిషన్ కూడా కాకపోయినా మీరు మీరు డెఫినెట్ గా మీరు హైలైట్ చేయండి, తప్పేం లేదు. మీ బాధ్యత అది. మీ బాధ్యతలు మరిచి వెళ్ళకూడదనే కదా మేము మాట్లాడుతున్నాం. ఇష్యూ వచ్చినప్పుడు మీరు పొలిటికల్ యాంగిల్లో కాకుండా మొత్తం సిస్టమ్ యాంగిల్లోనో లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సెక్యూరిటీ రీజన్స్ ఇంకొకటో ఆ యాంగిల్లో మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు కొన్ని బయటికి తీసుకురండి. తీసుకురావాల్సిన బాధ్యత మీకుంది. మేము తేలా లాస్ట్ ఐదు సంవత్సరాలు మేము డెఫినెట్ గా మిమ్మల్ని welcome చేస్తాం. మీకు ఇక్కడ ఎవడు వద్దన్నాడు మిమ్మల్ని? ఎవరు వద్దన్నారు? మేము ఏమన్నామా? ఎంక్వైరీ చేయనన్నామా? ఎంక్వైరీ మేము కదా పట్టుకునింది. డెఫినెట్ గా ఎంక్వైరీ చేస్తాం, మీరు సహకరించండి. మీ మీద ఇప్పుడు వరకు ఉన్న ఆరోపణలన్నింటికి మీరు ముందుకు రావట్లేదే, దాని గురించి మాట్లాడట్లేదే.
విజయ్ కుమార్ గారు,
మీరు రెండు ముందుకి.
విజయ్ కుమార్ గారు, మీకు ఒక ప్రశ్న అంట
ఇప్పుడు ప్రతి రెండు రోజులకి
విజయ్ కుమార్
మస్తాన్ రావు గారి దగ్గర నుంచి.
ఏంటది?
విజయ్ కుమార్ గారు విజయ్ కుమార్ గారు నమస్కారం. నేను సీనియర్ జర్నలిస్ట్ గా పార్టిసిపేట్ చేస్తాను డిబేట్ లో.
నాకు వినపడట్లేదండి, నాకు వినపడట్లేదండి, ఆయనది వినపడట్లేదు నాకు.
ఓ ఓకే, సారీ.
మస్తాన్ రావు గారు, మీరు క్వశ్చన్ చెప్పండి, నేను చెప్తాను.
అంటే ఇప్పుడు ఎవరైతే మీరు ఆరోపణలు చేస్తా ఉన్నారో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు కానీ లేకపోతే వైసీపీకి సంబంధించిన వాళ్ళందరూ ఉన్నారని మీరు ఫీల్ అవుతా ఉన్నారో, మీరు అలిగేషన్ చేస్తా ఉన్నారు, వాళ్ళందరూ కూడా దోషులు ఎవరో పట్టుకోండి, మీరు ఖచ్చితంగా పట్టుకోవాలి, ఇదేదో షూటింగ్ లాగో ఇంకోలాగో చెయ్యొద్దు అన్నారు. అయితే నేను కూడా అంటే ఇప్పుడు ఉన్న ఆ మాఫియా వేల కోట్ల రూపాయలు ఆ చేరుకున్న నేపథ్యంలో వాళ్ళందరినీ ఛేదించే ఇది మీ కూటమి ప్రభుత్వం ఎట్లాంటి చర్యలు తీసుకోబోతుంది అనేది పాయింట్. అంటే బాగా వేలు మంది వేల కోట్ల రూపాయలు సంపాదించారని నాదెండ్ల మనోహర్ గారు చెప్పారు. ఓ పక్కన అధికారాలు లేవు, ఓ పక్కన పోర్టు అధికారులు మిమ్మల్ని లోపలికి రానివ్వట్లేదు, చెకింగ్ చేయనివ్వట్లేదు, తనిఖీలు చేయనివ్వట్లేదు. ఈ నేపథ్యంలో అసలు కూటమి ప్రభుత్వం ఇన్ని ఒక పెద్ద భూతంలాగా ఉన్న దీన్ని ఛేదించబోతుందా ఏంటి?
విజయ్ కుమార్ గారు, మీకు వినిపించట్లేదు కాబట్టి నేను చెప్తూ ఉన్నాను. అటుపక్క వైసీపీకి సంబంధించిన ఇంతకుముందు మనం ఏదైతే మాట్లాడుకున్నాం అందరూ కూడా పట్టుకోండి, దోషం శిక్షించండి, మేము శిక్షించమని చెప్తున్నాం కదా అంటున్నారు. మరి వాళ్ళని పట్టుకోవాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. ఓ పక్క పోర్టులోకి రావడానికి పర్మిషన్ ఇవ్వట్లేదు, తనిఖీలు చేయడానికి పర్మిషన్ ఇవ్వట్లేదు. ఇంత ఇష్యూస్గా ఉన్నటువంటి దాంట్లో దోషులు ఎవరినో తీసుకొచ్చి వారిని శిక్షించే పరిస్థితులు ఉంటాయా అని అడుగుతున్నారు.
మేము అదే కదా మేడం చెప్తున్నాం. ఏ స్థాయిలోని వీళ్ళు మేనేజ్ చేసి ఏ స్థాయిలో వీళ్ళు వీళ్ళు కబంధ హస్తాల్లో పెట్టుకున్నారో అక్కడికి వెళితే గానీ మాకు అర్థం కాలా.
అందరూ ఏమనుకుంటారు, సరే ఈ బయట ఇది ఒక ఆర్గనైజేషన్, ఇది రన్ అవుతుంది, ఇది ప్రాపర్ రన్ అవుతుంది అనుకుంటున్నారు. అన్లెస్ అంటిల్ మేము అక్కడికి వెళ్ళినంత వరకు, పట్టుకున్నంత వరకు, అక్కడికి వెళ్ళి విజిట్ చేసినంత వరకు మాకు అర్థం కాల ఎంతవరకు వీళ్ళు రాజ్యాంగాన్ని తొంగలోకి తొక్కి, చట్టాలను తొంగలోకి తొక్కి వీళ్ళు కబంధ హస్తాల్లో పెట్టుకున్నారనేది అక్కడికి వెళ్ళిన తర్వాత అర్థమైంది. అక్కడికి వెళ్ళిన తర్వాత అర్థం అవడం మొదలైంది. ఇంకా మీకు ఇంకా ఇన్ డెప్త్ ఇంకా ఎంత లోతుల్లో ఉందనే దాని మీద ఇంకా మేము లోపలికి వెళ్తున్నాం.
ఓకే, ఓన్లీ కాకినాడ పోర్టే కాదు మిగిలిన పోర్టులో కూడా దందా జరుగుతోంది అన్నారు కాబట్టి
అన్నిని అన్ని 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 ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ ఇక్కడ ఈ భారతదేశంలో మేడం.
అన్నిటి మీద కూలంకషంగా నిష్పక్షపాతంగా బయటకైతే తీసుకురండి.
ఇప్పుడు ఇంకొక విషయం చెప్తాం.
ఆశా గారు, ఆయనకు ఒక ప్రశ్న ఇవ్వమంటారా? వన్ సబ్మిషన్.
ఇక్కడ రెండు విషయాలు చెప్పారు pawan kalyan గారు. ఒకటి ఒకటి ఈ బియ్యం దందా, ఈ
విజయ్ విజయ్ గారికి ఒక ప్రశ్న అడగమంటారా?
చెప్పండి, నేనే నేనే ఫార్వర్డ్ చేయాలి ఆయనకు కూడా, మీరు చెప్పండి నాతో, నేను కన్వర్ట్.
పోర్టు ఈ పోర్టు ఏ పోర్టు
మేడం లక్ష్మణరావు గారు ఒక ప్రశ్న అంటే అండి విజయ్ కుమార్ గారు.
ఉండండి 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 జస్ట్ లక్ష్మణరావు గారికి కూడా చెప్తా. రెండు, నేషనల్ సెక్యూరిటీ. నేషనల్ సెక్యూరిటీకి కూడా మేము మేము అక్కడికి వచ్చిన తర్వాత మాకు అర్థం అవుతుంది. సో ఏ స్థాయిలో ఉందో ఈ రోజు. సరే, ఒకడు ఒకడు దొంగ పని చేసి దొంగను పట్టుకోండి దొంగను పట్టుకోండి అంటే ఆడు మంచోడు అయిపోడు ఏమండి.
అంటే ప్రజలకు చూపించినప్పుడు అది వాస్తవాలు తెలుస్తాయనేది.
అది ఒక విషయం అయితే చెప్తున్నా మీ ద్వారా వినండి, మీ ద్వారా ఒక విషయం అయితే చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ పట్టుకుంటాను, హండ్రెడ్ పర్సెంట్ పట్టుకుంటాం.
లక్ష్మణరావు గారు మీ పాయింట్ ఏంటి చెప్పండి. చెప్తారు కానీ విజయ్ గారు ఒక నిమిషం. లక్ష్మణరావు గారు ఏంటి పాయింట్, మీ ప్రశ్న ఏంటి?
ఆశా గారు, పోర్టులోకి వెళ్తే గానీ మాకు అర్థం అవ్వలేదు అక్కడ ఏం జరుగుతుంది, ఎవరు ఆధీనంలో ఉందని అంటున్నారు. పోర్టులో ఆ సరుకు ఏదైతే ఈ పీడిఎస్ బియ్యం ఉన్నాయో పోర్టు లోపలికి వెళ్ళక ముందే మూడు నాలుగు చెక్ పోస్టులు పెట్టారు నాదెండ్ల మనోహర్ గారు. అసలు ఆ చెక్ పోస్టులు ఎవరు ఆధీనంలో ఉన్నాయి, ఎందుకు ఆ చెక్ పోస్టులు దాటి వెళ్ళి సమాధానం చెప్పమనండి. వీళ్ళు గవర్నమెంటే కదా ఇప్పుడు గవర్నమెంట్, ఇప్పుడు ఈ పోలీసు వ్యవస్థ వీళ్ళ వ్యవస్థే కదా, ఎస్పీలు డిఎస్పీలు అక్కడ ఉన్నట్టు ఎస్ఐలు అందరూ కూడా వీళ్ళే కదా. చెక్ పోస్టులు దాటి పీడిఎస్ బియ్యం ఎలాగెళ్ళి నీ లోపలికి, దానికి సమాధానం చెప్పమనండి.
విజయ్ కుమార్ గారు వినిపించిందండి?
వినిపించిందండి. మేము అన్ని సమాధానాలు చెప్తాం. ఇప్పుడు అదే కదా, ఇప్పుడు ఒకటి పట్టుకుంటాం. గత ఐదు సంవత్సరాలు ఉన్న అధికారులే ఇప్పుడు కూడా ఉన్నారు. గత ఐదు సంవత్సరాలు అధికారుల్ని ఇప్పుడు కూడా ప్రజలు వాళ్ళే ఉన్నారు, వాళ్ళే అధికారులు వాళ్ళే ఉన్నారు. పరిస్థితులు మాత్రం అక్కడ ఎవరైతే పరిపాలిస్తున్నారో వాళ్ళ ఐడియాలజీ మారింది. ఇంతకు ముందు ఐడియాలజీ దోచుకోవడం, దాచుకోవడం, ఇప్పుడు ఐడియాలజీ రక్షించుకోవడం, ఈ ఈ ఉన్న డబ్బంతా
సో ఇప్పుడు చెక్ పోస్టుల వద్ద
పట్టుకున్న
తినేసుకొని
కూడా ఎవరైతే
వదిలేయడం.
హ్యాపీల్యాండ్గా ఉండడం అంతే.
పాత్ర పోషించారో వారి మీద కూడా యాక్షన్ ఉంటుంది అంటారు.
ఎస్, అబ్సల్యూట్లీ అందరి మీద యాక్షన్ ఉంటది. ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్ని ఒకేసారి సస్పెండ్ చేసిన గవర్నమెంట్ ఇది. గుర్తు పెట్టుకోమనండి ఎవరినైనా సరే, ఎవరో ఆరోపణలు చేయాల్సిన పని లేదు.
ఓకే
ఇప్పుడు సస్పెండ్ చేయండి.
ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడి వరకైనా వెళ్తాం.
సో విజయ్ గారు, స్థానిక ఎస్పీ గారిని, ఐఏఎస్ ని, స్థానిక డిఎస్పీ గారిని సస్పెండ్ చేయండి ఇప్పుడు.
దీని మీద సమగ్ర సమగ్ర విచారణ అనేది జరుగుతుంది. ఇందులోని ఎవరు దోషులైనా అందరినీ పట్టుకుంటాం. డెఫినెట్ గా చట్టానికి ఎట్టి పరిస్థితుల్లో అప్పచెప్తాం, అందులో డౌటే లేదండి. కంగారు పడొద్దని చెప్పండి. Just wait and see. మేము మేము ఎక్కడ కూడా రాజీ పడం, అందులో డౌటే లేదు, చూసుకోమనండి. Thank you madam.
Lakshmanarao గారు Good morning అండి.
గుడ్ మార్నింగ్ అండి ఆశ గారు, గుడ్ మార్నింగ్.
ఓకేనండి,
ఓకే విజయ్ కుమార్ గారు, thank you అండి, thank you so much.
thank you అండి, thank you very much.
Lakshman గారు లేట్గా జాయిన్ అయ్యారు, మీరే సమాధానం చెప్పాలి.